శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. వశిన్యాది వాగ్దేవతలు. చిదగ్నిగుండం నుంచి ఉద్భవించిన పరదేవత అంబికామాత దేవతలు కోరినట్లు భండాసురుని వధించాక తన నుంచి తెల్లని 8 కిరణములు సృష్టించారు. ఆ 8 కిరణములు 8 స్త్రీ రూపములుగా మారినవి. ఆ స్త్రీమూర్తులకు అమ్మ వశిన్యాది వాగ్దేవతలు అని పేరు పెట్టారు. కారణం, ఆ పేర్లో ఎందుకు పెట్టారు? వారు తెల్లని కిరణముల నుంచి వచ్చారు కదా, అంటే స్వచ్ఛత జ్ఞానం కనుక ఆ పేర్లు పెట్టారు. వారిని నా గురించి మీకు బాగా తెలుసు కదా, నా నామములు వ్రాయండి అని వారు రాసిన దానికి లలిత రహస్య సహస్రనామ స్తోత్రం అని పేరు పెట్టి ఆ స్తోత్రమునకు వశిన్యాది వాగ్దేవతలను ఋషులుగా చేసింది అమ్మ. అదే కాకుండా వారికి కొన్ని సిద్ధులను కూడా ప్రసాదించింది. అరుణాదేవి కరుణా ప్రేమలకు దేవత, కామేశ్వరీదేవి మంత్రాలకు దేవత, కౌళినీదేవి కుండలినీ యోగ మంత్రదేవత, జయినీదేవి జయమును కలిగించే దేవత, మోదినీదేవి ఆనందం సంతుష్టి కలిగించే దేవత, వసినీదేవి ప్రతికూలతలు తగ్గించి అనుకూలతను కలిగించే దేవత, విమలాదేవి నిర్మలమైన జ్ఞాన విద్యా మంత్రాలకు దేవత, సర్వేశ్వరీదేవి అధికారానికి దేవత. శ్రీ లలితా రహస్య సహస్రనామములు రోజు చదవకపోయినా ఈ పేర్లు రోజు ఒకసారి చదువుకుంటే మంచిది. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.